Welcome to Kanigiri Teachers Academy. మరి అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన విడుదలైనటువంటి ఏపీ TET కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా కనిగిరి TEACHERS ACADEMY తరపున ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు. మరి మీరందరూ కూడా డిసెంబర్ పదో తేదీ నుంచి జరగబోయేటువంటి TET పరీక్షల్లో ఉత్తీర్ణతలో ఉత్తీర్ణత సాధించడమే కాకుండా అత్యధిక మార్కులు సాధించాలనేటువంటి ఒక సంకల్పంతో సమయం తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఒక స్మార్ట్ ప్రణాళికతో ఒక టెస్ట్ సిరీస్ అనేటువంటి ఎక్స్క్యూ ఎక్స్క్లూజివ్ టెస్ట్ సిరీస్ అనేటువంటి ఒక ప్లాన్ను డిజైన్ చేసి ఈరోజు మీ ముందుకు తీసుకురావడం అనేటువంటి జరిగింది. వాస్తవంగా ఇప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారంగా కానీ మనం చూసినట్లయితే సిలబస్ని క్షుణ్ణంగా అవగాహన చేసుకోవడానికి మినిమం త్రీ మంత్స్ అయితే పడుతుంది. ఇందులో ఎలాంటి సందేహం అయితే లేదు. కానీ జనవరిలోనే DSC NOTIFICATION విడుదల చేయాలనేటువంటి సంకల్పంతో ప్రభుత్వము మరి ఈ ఈ TET కి సంబంధించి మనకి ఫార్టీ ఫైవ్ అంటే NOTIFICATION విడుదలైన తేదీ నుంచి చూసినట్లయితే మనకు ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రమే టైం అనేటువంటిది ఉంది. కాబట్టి ఎవరైతే TET లో అత్యధిక మార్కులు సాధించాలనుకుంటారో వారందరికీ కూడా ఈ యొక్క టెస్ట్ సిరీస్ అనేటువంటిది మిమ్మ మీకు ఒక నిమిషం కూడా మిమ్మల్ని ఖాళీగా ఉంచకుండా మిమ్మల్ని ప్రిపరేషన్ మూడ్లోకి తీసుకెళ్ళడానికి ఈ యొక్క టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఉపయోగపడుతుంది. ఇది ఆల్రెడీ TET లో అర్హత సాధించాలనే సాధించాలనేటువంటి విద్యార్థులకు ఉపయోగపడుతుంది. గతంలో TET రాసి అర్హత సాధించి ఈసారి ఇంకా గతంలో కంటే బెస్ట్ స్కోర్ సాధించాలనేటువంటి వారికి కూడా ఇది ఉపయోగపడుతుంది అనడంలో ఎలాంటి సందేహము లేదు. అంతేకాకుండా గతంలో TET రాసి ఉత్తీర్ణత సాధించడమే కాకుండా అత్యధిక స్కోరు సాధించిన వారికి కూడా జనవరిలో విడుదల కాబోయేటువంటి ముఖ్యంగా జనవరిలో విడుదల కాబోయేటువంటి DSC NOTIFICATION కి సంబంధించినటువంటి ప్రిపరేషన్ కూడా ఈ యొక్క టెస్ట్ సిరీస్ అనేటువంటిది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. దీన్ని ఎలా డిజైన్ చేయడం జరిగిందంటే మనకు TET లేదా DSC అంటేనే టెక్స్ట్ బుక్ ఓరియంటేషన్. మొట్టమొదటిసారిగా రెండు దేశవ్యాప్తంగా రెండు వేల పదకొండులో TET NOTIFICATION విడుదల అయిన తరువాత టెక్స్ట్ బుక్ టెక్స్ట్ బుక్ ఓరియంటేషన్లో సిలబస్ను ఫ్రేమ్ చేసినటువంటి మొట్టమొదటి TET. ఎందుకంటే రెండు వేల పదకొండు నుంచి ఇప్పుడు ఈ NOTIFICATION విడుదలయ్యేదానికి ముందు వరకు కూడా ముఖ్యంగా చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ అనేటువంటి పార్టు టెక్స్ట్ బుక్ ఓరియంటేషన్ కాదు, కాన్సెప్ట్ ఓరియంటేషన్. ఒక కాన్సెప్ట్ని అవగాహన చేసుకుంటే మనం ప్రశ్నలకు ఆన్సర్ చేయొచ్చు. కానీ ఇప్పుడు చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ అనేటువంటి పార్టును వాళ్ళు ఏం చేశారంటే డిఈడి వాళ్ళకి ఎవరైతే టీటీసీ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి ఆ పార్ట్ వాళ్ళ కోర్సులో ఉండేటువంటి సైకాలజీని మరియు ఐసీటీ టెక్స్ట్ బుక్ రెండు టెక్స్ట్ బుక్లను పెట్టి ఒక సిలబస్గా ఫ్రేమ్ చేయడం జరిగింది. అలాగే బీఈడి అభ్యర్థులందరికీ కూడా అలాగే పేపర్ టూ రాసేటువంటి స్కూల్ అసిస్టెంట్, లాంగ్వేజ్ PANDITS కానీ నాన్ లాంగ్వేజ్ స్కూల్ అసిస్టెంట్స్ అందరికీ పేపర్ టూ రాయాలి కదా, వాళ్ళందరికీ కూడా బీఈడి సైకాలజీ బీఈడిలో ఉండేటువంటి ఐదు చాప్టర్స్ ఐదు యూనిట్లు ఏవైతే ఉన్నాయో ఆ ఐదు యూనిట్లతో పాటు అదనంగా లెర్నింగ్ అనేటువంటి ఒక యూనిట్ను మరియు బీఈడిలో ఉండేటువంటి ఐసీటీ టెక్స్ట్ బుక్ ఏదైతే ఉందో ఆ టెక్స్ట్ బుక్ మొత్తాన్ని సిలబస్గా పెట్టడం జరిగింది. ఇక కంటెంట్లో మనకు తెలుసు, కంటెంట్లు అంతా కూడా టెక్స్ట్ బుక్ ఓరియంటేషనే, మెథడాలజీలు అన్నీ కూడా టెక్స్ట్ బుక్ ఓరియంటేషనే. అందుకోసం ఇప్పుడు ఏమన్ ఇప్పుడు ప్రజెంటు ఈ టెస్ట్ సిరీస్ మొత్తం కూడా టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి, అది సైకాలజీ అయినా సరే, మెథడాలజీ అయినా సరే, లేదా కంటెంట్లు అయినా సరే, ఇతరితర పుస్తకాల జోలికి వెళ్లకుండా, అంటే పిల్లల్ని ఇబ్బంది పెట్టాలి, హై లెవెల్లో క్వశ్చన్స్ ఇవ్వాలి అనే ఆలోచనని పక్కన పెట్టేసి టెక్స్ట్ బుక్లో ఏదైతే ఉందో ఆ టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి అంశాలతోనే ప్రశ్నలను రూపొందించి ఈ యొక్క టెస్ట్ సిరీస్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు మేము ఈ రెండు వేల పదకొండు నుంచి TET ఎన్నోసార్లు వచ్చింది, అలాగే DSC వచ్చింది, ఎన్నో రకాలైనటువంటి టెస్ట్ సిరీస్లు నిర్వహించి మరి అభ్యర్థుల యొక్క మన్ననలు పొందడం జరిగింది. మరి ఇంతవరకు జరిగిన టెస్ట్ సిరీస్లు వేరు, ఇది వేరు. ఎందుకు వేరు అంటున్నానంటే గతంలో మనకు సమయం ఉండేది, ఆ సమయానుకూలంగా ఇచ్చేవాళ్ళం. టెక్స్ట్ బుక్ల మీద బేస్ అవ్వకుండా జనరల్గా కూడా కొన్ని క్వశ్చన్స్ను తయారు చేసి ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఆ అవసరం లేదు, టెక్స్ట్ బుక్స్ నుంచే ప్రతి ప్రశ్న కూడా వస్తుంది. కాబట్టి మీ చేత టెక్స్ట్ బుక్లు చదివించాలనేటువంటి ఆలోచనతో ఈ యొక్క టెస్ట్ సిరీస్ని రూపొందించడం జరిగింది. మీరు ఎగ్జామ్ రాసినాక ఏ ప్రశ్న మీరు చూసుకున్నా కూడా మీ టెక్స్ట్ బుక్లో ఆ ప్రశ్నకు సంబంధించిన జవాబు కనపడుతుంది అనడంలో ఎలాంటి సందేహము లేదు. కాబట్టి ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అయితే మీరు అనుకోవచ్చు, మరి ఈ నలభై రోజుల సమయంలో ఇంత సిలబస్ను మేము చదివి ఎగ్జామ్ రాయగలమా అంటే అంటే నిజంగా కష్టమైనటువంటి పనే. కష్టమైన పని అయినప్పటికీ కూడా మనము సాధ్యం చేసుకోవాలి. ఎందుకంటే మన కోసం వాళ్ళు తేదీలు ఏం పెంచరు. డిసెంబర్ పది నుంచి ఎగ్జామ్ రాయాలి, ఇది అందరికీ పోటీ. అందుకని దీన్ని ఒక స్మార్ట్ వర్క్గా చేయడం అనేటువంటి జరిగింది. ప్రతిరోజు ఒక ఎగ్జామ్ నిర్వహించినట్లయితే సమయం సిలబస్ అనేది పూర్తి కాదు అనేటువంటి ఉద్దేశంతో మిమ్మల్ని నిరంతరం చదివించాలనేటువంటి సంకల్పంతో ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు ఒక ఎగ్జామ్ని ఆఫ్లైన్ వాళ్ళకి కని కనిగిరి మరియు విజయనగరంలో నిర్వహించడం జరుగుతుంది. ఆన్లైన్ వాళ్ళకి TEACHERS ACADEMY కనిగిరి యాప్లో నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకి మార్నింగ్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ ఎగ్జామ్ ప్రతిరోజు ఏడు గంటలకి ఈవినింగ్ ఎగ్జామ్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. ఆఫ్లైన్కి సంబంధించి టైం టేబుల్ అనేటువంటిది అక్కడ వచ్చే చేరినటువంటి అభ్యర్థులని బేస్ చేసుకుని వాళ్ళ వాళ్ళకి కం కన్వీనియంట్గా ఉండే విధంగా ఆ షెడ్యూల్లో మార్పులు, చేర్పులు మార్పులు జరుగుతాయి, టైమింగ్స్ మార్నింగ్ ఈవినింగ్ అనేది. కానీ ఆ ఆన్లైన్ మాత్రం ప్రతిరోజు ఖచ్చితంగా ఏడు గంటలకు మీరు ఎగ్జామ్ రాయాలి, అలాగే సాయంత్రం ఏడు గంటలకు రాయాలి. మిగతా డే టైం నైట్ అంతా కూడా ఆ సిలబస్ను మొత్తం ఆ సిలబస్ను అంతా మీరు చుట్టివేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రతిరోజు ఎగ్జామ్ అనేది సిలబస్ పరిధిని బట్టి అక్కడ ఎన్ని క్వశ్చన్స్ని మనం అరైజ్ చేయగలుగుతామనేటువంటి సంకల్ప ఆలోచనతో యాభై లేదా వంద ప్రశ్నలను ప్రతిరోజు మీకు ఎగ్జామ్ నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. యాభై లేదా వంద, ఒక యాభై క్వశ్చన్లు అనుకోండి, ప్రతిదానికి నాలుగు ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి దానికి రిలేటెడ్గా యాభై ప్రశ్నలకు మీరు సమాధానం చేశారంటే రెండు వందల ప్రశ్నల గురించి మీరు ఆలోచన చేసినట్టు.
ప్రతిదానికి నాలుగు ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి వంద ప్రశ్నలకు మీరు ఆన్సర్ చేశారంటే ప్రతిరోజు ఆ వన్ అవర్లోనే మీరు నాలుగు వందల ప్రశ్నలకు ఆలోచన చేసినట్టు. ఇలా నిరంతరము ఈ నలభై రోజుల పాటు మీకు ఉదయం సాయంత్రము ఎగ్జామ్స్ నిర్వహించు నిర్వహిస్తూ మిమ్మల్ని మీ చేత సిలబస్ను చదివిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా పరిపూర్ణలుగా తయారు చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇవి ఇవి ఈ నలభై రోజుల్లో భాగంగానే చివరి మూడు లేదా నాలుగు రోజులు టోటల్ సిలబస్ మీద గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఇది ఆల్రెడీ ఎగ్జామ్ స్ట్రక్చర్ గురించి మీకు తెలుసు. TET రాసేటువంటి ఎవరికైనా కూడా ఎగ్జామ్ స్ట్రక్చర్ ఏంటి? నూట యాభై ప్రశ్నలు కదా. నూట యాభై ప్రశ్నలు, నూట యాభై మార్క్స్, ప్రతి ప్రశ్నకు ఒక మార్కే కదా. ఇది ఆల్రెడీ ఎగ్జామ్ స్ట్రక్చర్ గురించి నేను ఆల్రెడీ వీడియో చూశాను. సోషల్ మీడియాలో మీరు ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ని కూడా పరిశీలన చేస్తుంటారు, NOTIFICATION పడి ఉంటారు. అది ఎవరికైనా పేపర్ వన్ అయినా సరే, పేపర్ టూ అయినా సరే, స్పెషల్ ఎడ్యుకేషన్కి అయినా సరే, ఎవరికైనా సరే ప్రశ్నాపత్రం అనేటువంటిది నూట యాభై ప్రశ్నలతో నూట యాభై మార్కులకు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మరి పేపర్ వన్ ఎవరైతే ఉంటారో, పేపర్ వన్ పేపర్ వన్ ఎవరైతే ఉంటారో, పేపర్ వన్ అంటే SGT కదా, ఎవరైతే ఉంటారో వీళ్ళకి ఐదు సెక్షన్లు ఉంటాయి. ఒక్కొక్క సెక్షన్కి ముప్పై మార్కులు ఉంటాయి. ఐదు ముప్పైలు నూట యాభై, ఐదు సెక్షన్లు ఉంటాయి. మీరు ఈ యొక్క ఏదైతే యూట్యూబ్ ఛానల్ ఉందో దాంట్లో డిస్ డిస్క్రిప్షన్లో కింద సిలబస్ పీడిఎఫ్ పెట్టుంటుంది. అలాగే కనిగిరి TEACHERS ACADEMY ఏదైతే ఛానల్ ఉందో అక్కడ మీకు ఇది టెలిగ్రామ్ ఛానల్ ఉందో టెలిగ్రామ్ యాప్లో కూడా మీకు సిలబస్ను అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే మీరు ఎవరైనా కోర్సు పర్చేజ్ చే చేయకపోయినా కూడా పర్లేదు, మీరు ఆ యొక్క యాప్లోకి వెళ్ళి ఎగ్జామ్ సిరీస్కి సంబంధించినటువంటి ఫోల్డర్ను ఓపెన్ చేస్తే అందులో సిలబస్, టైం టేబుల్ మొత్తం కూడా ఉంటుంది. అక్కడ దాని యొక్క ఎగ్జామ్ స్ట్రక్చర్ అంతా కూడా ఉంటుంది. అలాగే పేపర్ టూ ఎవరైనా ఎవరు వస్తారు పేపర్ టూలోకి? స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ వాళ్ళు వస్తారు, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వాళ్ళు వస్తారు, స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ వాళ్ళు వస్తారు, స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ వాళ్ళు వస్తారు, school assistant languages Telugu, English, Hindi ఎవరైనా వస్తారు. వీళ్ళకి ఎన్ని విభాగాలు ఉంటాయంటే నాలుగు విభాగాలు అనేవి ఉంటాయి. నూట యాభై మార్కులు. మూడు విభాగాలు కామన్ అందరిలాగే, మూడు ముప్పైలు తొంభై మార్కులు ఉంటుంది. మూడు విభాగాలు ఉంటుంది. నాలుగోది ఏంటంటే వాళ్ళ కంటెంట్ ఏదైతే ఉంటుందో ఆ కంటెంట్ మెథడాలజీ ఏదైతే ఉంటుందో అది ఒకటి ఇంటూ అరవై అరవై మార్కులకి ఉంటుందన్నమాట. ఇది పేపర్ టూకు సంబంధించినటువంటిది. ఎగ్జామ్ స్ట్రక్చర్ అంతా కూడా నేను చెప్పాను ఆల్రెడీ. మరి దీన్ని ఎలా డిజైన్ చేస్తాం, దీనికి సంబంధించినటువంటి అంశాలు ఏమిటి అనేటువంటి విషయాన్ని మీకు నేను డీటెయిల్డ్గా వివరించడానికి ప్రయత్నము చేస్తాను.
చూడండి, A P TET test series October ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున విడుదల చేసిన TET సిలబస్ ఆధారంగా నవంబర్ ఐదు నుంచి డిసెంబర్ ఎనిమిది వరకు, ఆల్రెడీ నేను మీకు నేను ఏదైతే చెప్పానో అదే నవంబర్ ఐదు నుంచి డిసెంబర్ ఎనిమిది వరకు ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం పరీక్ష నిర్వహణ. ఉదయం ఏడు గంటలకు సాయంత్రం ఏడు గంటలకు పరీక్ష నిర్వహించడం అనేది జరుగుతుంది. మరి ఈ యొక్క ఎగ్జామ్ అనేటువంటిది ఏ మోడ్లో జరుగుతుందంటే, ఈ ఎగ్జామ్ అనేటువంటిది ఆఫ్లైన్లో జరుగుతుంది మరియు ఆన్లైన్లో కూడా జరుగుతుందమ్మా. ఎగ్జామ్ అనేది ఆఫ్లైన్లో జరుగుతుంది మరియు ఆన్లైన్లో కూడా ఎగ్జామ్ నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. ఆఫ్లైన్లో వచ్చేసి కనిగిరిలో జరుగుతుంది, అలాగే విజయనగరంలో జరుగుతుంది. కనిగిరిలో జరుగుతుంది మరియు విజయనగరంలో జరుగుతుంది. ఆఫ్లైన్ ఫీజు ఎంతంటే రెండు వేల ఐదు వందల రూపాయలు, ఆన్లైన్ ఫీజు ఎంతంటే పదిహేను వందలు ఫీజు. సాధారణంగా మీకు ఇప్పుడు ఉండేటువంటి సాధారణ సాంప్రదాయ కోర్సులతో పోలిస్తే మీకు ఈ ఫీజు ఎక్కువ అనిపించవచ్చు, కానీ ప్ర ప్రతిష్టాత్మకంగా మీకు ఉపయోగపడే విధంగా ప్రతి ప్రశ్నను టెక్స్ట్ బుక్ నుంచి తీసుకొని ప్రామాణికంగా తయారు చేయాలంటే ఎంతోమంది టీము కలిసి సమిష్టిగా పనిచేస్తేనే ఆ పని జరుగుతుంది. పరీక్ష రాయడం ముఖ్యం కాదు, ఆ పరీక్షలో వచ్చేటువంటి ప్రశ్నలు మనకు ఫైనల్ ఎగ్జామ్లో ఉపయోగపడాలంటే దానికి అనుగుణంగా ఆలోచన చేసి శ్రమించవలసినటువంటి అవసరం ఉంది. మనకి పోటీ వలన రకరకాలు యాప్స్, రకరకాల సోషల్ మీడియా ఏదైతే ఉందో యాభై రూపాయలకి ఎగ్జామ్స్ నిర్వహించే వాళ్ళు ఉన్నారు, వంద రూపాయలకు నిర్వహించే వాళ్ళు ఉన్నారు, ఐదు వందలకు నిర్వహించే వాళ్ళు ఉన్నారు. అదే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతం, ఎవరెవరు ఒక ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ప్లానింగ్ ఉంటుంది. ఆ ప్లాన్ని మనము ఎగ్జిక్యూట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇప్పుడు మనం బట్టల షాప్కి వెళ్తాం, వంద రూపాయలకి షర్ట్ ఉంటుంది, ఐదు వందలకి షర్ట్ ఉంటుంది, వెయ్యి రూపాయలకి షర్ట్ ఉంటుంది, ఐదు వేల రూపాయలకి షర్ట్ ఉంటుంది, పదివేల రూపాయలకు కూడా షర్ట్ ఉంటుంది. అన్నీ క్లాతే. అలా అని చెప్పేసి వంద రూపాయల క్లాత్ని ఐదు వేల రూపాయల క్లాత్ని ఒకే రకంగా మనం ఎలా అయితే చూడలేమో, ఇక్కడ మేము ఏం చేస్తాము, దానికి ఎంత ఖర్చు అవుతుంది, దానికి ఎంత ఎఫర్ట్ పెట్టాలి అనేటువంటి ఆలోచన ఆలోచన చేసి దీనికి నేను ఈ అమౌంట్ని డిసైడ్ చేయడం అనేటువంటిది జరిగింది. గతంలో మేము కూడా ఐదు వందలకి నిర్వహించాం, వెయ్యి రూపాయలు కూడా నిర్వహించినాం. అవి సాంప్రదాయబద్ధకంగా ఎక్కువ రోజులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి అలాంటి క్వశ్చన్స్ అవన్నీ మా దగ్గర ఉంటాయి కాబట్టి పెట్టిన వాళ్ళకే మా ఏవైతే గతంలో పెట్టామో అవి తిరిగి మళ్ళా వాటినే నిర్వహిస్తూ అలా చేయడం జరిగింది. కానీ ఇప్పుడు పూర్తిగా న్యూ ప్యాటర్న్లో వెళ్ళాలి కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రైజ్ గతం మళ్ళీ ఇదే దాని మీద గతం తర్వాత మళ్ళీ నెక్స్ట్ TET కి నిర్వహించామనుకోండి ఖచ్చితంగా తగ్గిస్తాం. ఎందుకంటే ఇప్పుడు తయారు చేసుకుని ఉంటాం కాబట్టి కొంత ఇప్పుడు మనకి మనకి కొంత ఇప్పుడు కొంత వెసులుబాటు అవుతుంది కాబట్టి ఈ వెసులుబాటు వలన నెక్స్ట్ మళ్ళీ NOTIFICATION అప్పటికి తగ్గించడానికి అవకాశం అనేటువంటిది కూడా ఉంటుంది. ఈ NOTIFICATION లో ఈ పీరియడ్లో ఇంత తక్కువ సమయంలో దీన్ని చేయాలంటే ఇంతకు మించి తక్కువ ప్రైస్కి ఎంత ఆలోచన చేసినా కూడా సాధ్యము కావడం లేదు. కాబట్టి దయచేసి మీకు అవసరమైతే కనెక్ట్ అవ్వండి, మీకు అవసరం లేకపోతే నో కామెంట్ అండి దీని గురించి. అవసరమైతే తీసుకోవడం, లేకపోతే లేదు. అంతేగాని అక్కడ అంత ఉంది ఇక్కడ ఎంత ఉంది, అంతకేవ్వండి సార్ ఇంతకేవ్వండి సార్ అని అడగొద్దండి దయచేసి ఎవరు కూడా. మీకు ఉపయోగపడుతుంది, మీకు ప్రయోజనకరంగా ఉంటుంది అనుకుంటే ఆఫ్లైన్కైనా రండి, ఆన్లైన్ కోర్స్ అయినా సరే మీరు తీసుకోండి. అది మీ విచక్షణ మీద ఆధారపడి ఉంటుందండి. ఇప్పుడు ఉండేటువంటి ద్రవ్యోల్బణ పరిస్థితులు, ఇప్పుడు ఉండేటువంటి ఆర్థికపరమైన అంశాలు, ఇప్పుడు ఉండేటువంటి మెయింటెనెన్స్, ఇవన్నీ చూసుకుంటున్నట్లయితే ఇవి తక్కువ కోర్సేనండి. కాకపోతే ఆన్లైన్లో ఈ పోటీ వలన రకరకాల విధానాల వలన ఈ ప్రైస్లు అనేవి తగ్గించబడ్డాయి. కానీ వాస్తవంగా ప్రాక్టికల్గా చేయాలంటే చాలా కష్టమైనటువంటి పని. సరే, ఇంక నేను ఆ విషయాలు ఇక్కడ మాట్లాడదలుచుకోవాలి. మరి ఇక్కడ నలభై రోజుల స్మార్ట్ ప్లానింగ్లో డివిజనల్ ఎగ్జామ్స్ అనేటువంటివి అరవై ఎగ్జామ్స్ నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ముప్పై రోజుల పాటు అనుకున్నాం కదా, ముప్పై రెండు అరవై ఎగ్జామ్స్ అనేటువంటివి నిర్వహించడం జరుగుతుంది. గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి నాలుగు అనుకున్నాం, కానీ మూడు లేదా నాలుగు సమయం అనేటువంటిది సరిపోవట్లేదు. సందర్భాన్ని వీలైతే ఆ నాలుగో గ్రాండ్ టెస్ట్ని ఒకే రోజు రెండు గ్రాండ్ టెస్ట్లు నిర్వహించడం ఏందనేటువంటిది ఆలోచన చేస్తున్నాం. మూడు లేదా నాలుగు గ్రాండ్ టెస్ట్లు నిర్వహించడం జరుగుతుంది. మొత్తం టోటల్ ఎగ్జామ్స్ వచ్చేసి అరవై నాలుగు ఎగ్జామ్స్తో మిమ్మల్ని పరిపూర్ణులుగా చేయడం అనేటువంటిది జరుగుతుంది. మరి నవంబర్ ఐదవ తేదీ నుండి ఎగ్జామ్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. మరి ఎవరెవరికి ఎగ్జామ్స్ నిర్వహించ నిర్వహించడం జరుగుతుందంటే మరి SGT వాళ్ళకి నిర్వహిస్తున్నామమ్మా పేపర్ వన్, పేపర్ వన్ ఈ పేపర్ వన్ ఏ ఉంది, అలాగే paper one B. Paper one A అంటే general education, paper one B అంటే స్పెషల్ ఎడ్యుకేషన్. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా జనరల్ ఎడ్యుకేషన్ వాళ్ళతో పాటు స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకు కూడా TEACHERS ACADEMY కనిగిరి వారు ఎగ్జామ్స్ అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. జనరల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి నిర్వహిస్తున్నాం, స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి కూడా నిర్వహిస్తున్నాం. మరి SA వాళ్ళు ఏం రాస్తారు? పేపర్ టూ రాస్తారు కదా, paper two. Paper two A ఉంది. పేపర్ టూ ఏ ఎవరికంటే school assistant. Paper two A అనేటువంటిది general education. Maths and science నిర్వహిస్తున్నాము, maths and science వాళ్ళకి నిర్వహిస్తున్నాము, అలాగే సోషల్ స్టడీస్ వాళ్ళకి నిర్వహిస్తున్నాము, సోషల్ స్టడీస్ వాళ్ళకి నిర్వహిస్తున్నాం, మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి నిర్వహిస్తున్నాం, సోషల్ స్టడీస్ వాళ్ళకి కూడా ఈ యొక్క పేపర్ టూ జనరల్ ఎడ్యుకేషన్కి సంబంధించి నిర్వహిస్తున్నాం. అలాగే SA వాళ్ళకి పేపర్ పేపర్ టూ బి అమ్మ, స్పెషల్ ఎడ్యుకేషన్, బీఈడికి సంబంధించిన స్పెషల్ ఎడ్యుకేషన్ ఒకే కేటగిరీ ఉంటుంది అందరికీ కూడా. వాళ్ళకి ఎలా ఉంటుందంటే తొంభై మార్కులు అందరిలాగానే కామన్గా ఉంటుంది, అరవై మార్కులు వచ్చేసి స్పెషల్ ఎడ్యుకేషన్ అనేటువంటిది ఉంటుంది. ఈ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన academy, Telugu academy text books ఏవైతే ఉన్నాయో ఆ టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకొని స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి అరవై మార్కులతో వాళ్ళకు పరీక్ష నిర్వహి అరవై ఈ అరవై మార్కుల సిలబస్ ఏదైతే ఉందో దాన్ని పరీక్ష రూపంలో వాళ్ళకి సంపూర్ణంగా వాళ్ళని తయారు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా special education, B E D special education చేసినటువంటి వాళ్ళకి ఎక్కడ కూడా కోచింగ్ అవైలబిలిటీ లేదు, అలాగే వాళ్ళకి సరైనటువంటి మెటీరియల్ కూడా లేదు. ఈ తక్కువ సమయంలో మనం వాళ్ళ కోచింగ్ ఇవ్వలేము, వాళ్ళకి మనం మెటీరియల్ని కూడా ఇవ్వలేమనే ఉద్దేశంతో ఎగ్జామ్స్ ద్వారా వాళ్ళని పరిపూర్ణంగా తయారు చేయాలనేటువంటి సంకల్పంతో మాకు అది ఇబ్బందికరమైనా కూడా ఈ బిజీలో ఇబ్బంది అయినప్పటికీ కూడా జనరల్ ఎడ్యుకేషన్ వాళ్ళతో పాటు ఈ యొక్క స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఎగ్జామ్స్ని నిర్వహించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి వీలైనంత త్వరగా మీరు అందరు కూడా కనిగిరి కనిగిరిలో మీరు ఆఫ్లైన్కి రావాలనుకున్నట్లయితే కనిగిరిలో తొంభై ఎనిమిది నలభై ఎనిమిది అరవై ఆరు ఒకటి మూడు ఒకటి ఎనిమిది లేదా రెండు మూడు రెండు ఎనిమిది ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి మీ పేరును నమోదు చేసుకోగలరు ఆఫ్లైన్ ఎగ్జామ్. అలాగే విజయనగరం అయినట్లయితే విజయనగరం అయినట్లయితే విజయనగరం అయినట్లయితే nine double four nine double four one three one six seven six eight nine double four one nine double four one three one six seven six eight nine double four one three one six seven six eight Vizianagaram అయితే కాల్ చేసి మీరు మీ పేరును నమోదు చేసుకోవచ్చు. ఎవరైనా సరే కనిగిరిలో ఆఫ్లైన్ ఎగ్జామ్కి రావాలనుకున్నట్లయితే అబ్బాయిలకైతే బయట హాస్టల్స్ ఉన్నాయి, అమ్మాయిలకైతే అకా TEACHERS ACADEMY హాస్టల్ ఉంది. ఎగ్జామ్స్ రాసిన రాసినన్ని రోజులు మీకు హాస్టల్ వసతి కూడా ప్రొవైడ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. హాస్టల్ ఫీజు అనేటువంటి సపరేట్గా ఉంటుంది, అది మీరు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు దానికి పే చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎవరైనా ఎగ్జామ్ బ్యాచ్కి అమ్మాయిలు కనిగిరి TEACHERS ACADEMY లో జాయిన్ అవ్వాలనుకున్నట్లయితే ఎక్కడి నుంచో దూరం నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకి ప్రత్యేకంగా హాస్టల్ వసతి కూడా కల్పించడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఇంతకుముందు చెప్పినట్టుగానే ఎగ్జామ్స్ నిర్వహించే కోర్సులు TET paper one A S G T వాళ్ళకి, బీఈడి వాళ్ళకి TET paper two A maths and science social studies వాళ్ళకి. అంటే లాంగ్వేజ్ PANDITS కి నిర్వహించడం లేదండి. ఇక పని ఒత్తిడి వల్ల ఇవన్నీ చేయలేమనే ఉద్దేశంతో లాంగ్వేజ్ వాళ్ళకి మాత్రము TET నిర్వహించడము లేదు.
ఏదైనా అవకాశం ఉంటే ఈ యొక్క డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు ఇవన్నీ కాకుండా ఇంకొక ప నవ అంటే నవంబర్ చివర్లో అలా ఓన్లీ గ్రాండ్ టెస్ట్లు ఏదైనా ప్లాన్ చేస్తామండి లాంగ్వేజ్ PANDITS కి. సారీ నిర్వహించలేనందుకు, ఎందుకంటే ఇవన్నీ చేసుకోవాలంటే కొంత మాకు ఒక పక్క క్లాసులు చూసుకుంటూ, ఒక పక్క మారిన సిలబస్కి అనుగుణంగా మెటీరియల్ తయారు చేసుకుంటూ, మళ్ళీ వీటన్నిటికీ క్వశ్చన్స్ తయారు చేసుకుంటూ ఇన్ని రకాల కోర్సులను ఒకే ప్లాట్ఫామ్ నుంచి తీసుకురావాలంటే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అని చెప్పేసి లాంగ్వేజ్ పండిట్స్ని పక్కన పెట్టడం జరిగింది. అంటే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళు కానీ స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకి ఖచ్చితంగా డిసెంబర్ లాస్ట్లో వీలు చూసుకొని, సారీ నవంబర్ లాస్ట్లో వీలు చూసుకొని మీకు ఒక నాలుగు లేదా ఐదు గ్రాండ్ టెస్ట్ల వరకు అయితే ప్లాన్ చేస్తామండి. ఇక అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్ వారికి TET paper one B, TET paper two B, అంటే డిఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళకి ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నాం, బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళకి కూడా ఈ యొక్క ఎగ్జామ్స్ అనేటువంటివి నిర్వహించడము జరుగుతుంది. మరి ఎవరైతే ఆన్లైన్లో రాయాలనుకుంటారో ఎగ్జామ్స్ వాళ్ళు TEACHERS ACADEMY Kanigiri యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. TEACHERS ACADEMY Kanigiri యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్నట్లయితే అందులో మీకు సిలబస్ షీటు ఇవన్నీ కూడా అవైలబుల్ అవుతాయి. మీరు యొక్క నవంబర్ ఐదో తేదీ నుంచి ప్రారంభమయ్యేటువంటి యొక్క ఎగ్జామ్స్ని మీరు రాసుకోవచ్చు. ఇంతకుముందు నేను చెప్పినట్టుగానే మరి కనిగిరిలో TET మరియు DSC కి సంబంధించినటువంటి ఆఫ్లైన్ కోచింగ్ క్లాసెస్ అనేటువంటివి జరుగుతున్నాయి. కనిగిరిలో జరుగుతున్నాయి. Nine eight four eight double six one three one eight or అలాగే టూ త్రీ టూ ఎయిట్ కనిగిరిలో మాత్రము TET ప్లస్ DSC కి సంబంధించినటువంటి క్లాసులు జరుగుతున్నాయి. మరి విజయనగరంలో ఇంకా దీని గురించి అనుకోలేదు, స్టార్ట్ చేయాలనుకున్నాం, కానీ ఈ యొక్క టైం పీరియడ్ తక్కువగా ఉండడం వల్ల అభ్యర్థులు అంతగా TET కు మొగ్గు చూపడం లేదు, ఆసక్తి చూపడం లేదు. కాబట్టి ఒకేసారి DSC ప్రోగ్రామ్ని ఒక పగడ్బందీ ప్రణాళికతో తీసుకువెళ్ళాలని చెప్పేసి తాత్కాలికంగా విజయనగరంలో వాయిదా వేయడం జరిగింది. విజయనగరంలో విజయనగరంలో మాత్రము త్వరలో DSC ప్రోగ్రామ్ అనేది నేరుగా DSC ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఈసారి ఒక నూతన విధానంలో ఖచ్చితంగా కోచింగ్ చేరినటువంటి అభ్యర్థి మ్యాక్సిమం ఎఫర్ట్ పెట్టి జాబ్ని సాధింపజేసే విధంగా ఖచ్చితమైనటువంటి ప్రణాళికతో, ఎందుకంటే వాళ్ళు జనవరిలో NOTIFICATION ఇవ్వాలనుకుంటున్నారు కాబట్టి NOTIFICATION వచ్చేదాకా ఆగినట్లయితే మరలా ఇదే పరిస్థితి. జనవరిలో DSC NOTIFICATION వచ్చినా కూడా అప్పుడు కూడా నలభై ఐదు లేదా యాభై రోజుల సమయం ఉంటే సేమ్ ఇలాంటి పరిస్థితి ఉంటుంది. ఎవరైతే నిన్న అంటే మెగా DSC లో జాబ్ మిస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారో ఈసారి ఏదైనా ఖచ్చితంగా రాబోయేటువంటి DSC లో జాబ్ సాధించాలంటే మాత్రం దయచేసి ఎవరు కూడా NOTIFICATION వచ్చేదాకా ఎదురు చూసి NOTIFICATION వచ్చిన తర్వాత ఆలోచన చేసి మీరు ప్రిపరేషన్ మొదలు పెడితే మళ్ళీ మొదటికి వస్తారండి. కాబట్టి ఖచ్చితంగా DSC కావాలనుకున్నప్పుడు నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి మార్చి. ఒకవేళ వాళ్ళు జనవరిలో NOTIFICATION ఇచ్చి మార్చిలో డి ఎగ్జామ్ నిర్వహించినా మనకు ఐదు నెలల సమయం ఉంది. కాబట్టి మరి ఖచ్చితంగా ఇప్పటి నుంచే మీరు DSC ప్రిపరేషన్ని మొదలు పెట్టాలి. మొదలు పెట్టినట్లయితే మీకు అది ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి కనిగిరిలో అయితే ఇబ్బంది లేదు, మీరు ఎప్పుడైనా రావచ్చు. కనిగిరికి సంబంధించి ఈ యొక్క SGTకి సంబంధించి TET DSC ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. మీరు ఎప్పుడు వచ్చినా జాయిన్ అవ్వచ్చు. స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఓన్లీ TET ప్రోగ్రామ్ మాత్రమే కనిగిరిలో జరుగుతుంది. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి TET తర్వాత DSC ప్రోగ్రామ్ గురించి ఆలోచన చేస్తాం. మరి విజయనగరంలో మాత్రము త్వరలో DSCకి సంబంధించినటువంటి బ్యాచెస్ అనేటువంటివి స్టార్ట్ అవుతాయి. దాన్ని ఆ విషయాన్ని మీకు త్వరలో మరలా సోషల్ మీడియా ఇదే యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేయడమే కాకుండా త్వరలో వీలు చూసుకుని నేను అక్కడ ఒక అవగాహన సదస్సు కూడా ఎవరైతే భవిష్యత్తులో DSCని జాబ్ సాధించాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఉపయోగపడేటువంటి విధంగా ఉదయం నుంచి సా సాయంత్రం వరకు కూడా ఒక రకమైనటువంటి అందరితో ఇంటరాక్ట్ ముఖాముఖి సంభాషణ ద్వారా ఒక అవగాహన సదస్సు కూడా నిర్వహించి తద్వారా కొత్త బ్యాచ్ని స్టార్ట్ చేయడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఓకే, ఈ యొక్క ఎగ్జామ్ సిరీస్ని ఏదో అక్కడ రెండు వేల ఆన్లైన్లో అయితే పదిహేను వందల రూపాయలే, జాబ్ వచ్చిన తర్వాత దాని ఎఫెక్ట్ ఎంత ఉంటుందో మీకు తెలుసు. కానీ ఇప్పుడు చాలా చాలా ఖర్చులు పెట్టుకుంటుంటాం. మనకు ఉపయోగపడే దాని పట్ల మాత్రం వంద రూపాయలు అయితే బాగుండు, రెండు వందలు అయితే బాగుండు, ఐదు వందలు అయితే బాగుండు అని అని ఆలోచన చేస్తున్నారు. ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితులు కూడా మీరు ఆలోచించాలి. ప్రతిదీ కూడా కాస్ట్ పెరిగిపోయి ఉంది. ఏదో ఒకరం చేసేది కాదు, ఒకరోజు చేసేది కాదు, ఒకరు ఒకరు ఒక రోజుతో చేస్తే ఏదైనా ఒక మానవతా దృక్పథంతో ఆలోచన చేయొచ్చు. ప్రతిదీ కూడా కమర్షియల్ అవునన్నా కాదన్నా కూడా ఏ వ్యక్తి కూడా ఉచితంగా మనకు సేవ చేయలేడు. ఉచితంగా వచ్చేటువంటి సేవ మనకి దీర్ఘకాలికంగా కూడా అది ప్రయోజనకరంగా ఉండకపోవచ్చు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రైస్ని డిసైడ్ చేయడం జరిగింది. కాబట్టి అవసరము ఉపయోగం అనుకునేటువంటి వాళ్ళందరూ కూడా వీలైనంత త్వరగా ఐదో తేదీలోపు కనెక్ట్ అయిపోయేసి మీరు ఆ యొక్క ప్రిపరేషన్ మోడ్లోకి వెళ్ళాలని ఆశిస్తూ మరొకసారి మరో మరో వీడియోతో మరలా కలుద్దాం. మరి TEACHERS ACADEMY Kanigiri వారికి సంబంధించినటువంటి బుక్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా మీకు కావాలనుకున్నట్లయితే nine eight four eight double six one three one eight two three two eight అనేటువంటి నంబర్ ద్వారా మీరు ఫోన్ చేసి మీ బుక్స్ని ఆర్డర్ చేసుకుని తెప్పించుకోవచ్చు మీరు ఉన్నటువంటి చోటుకే. Okay, thank you. I wish all the best.